Hi friends, welcome to our Sri channel. ఇక స్టోరీలోకి వెళ్దామా? Extreme love part 27. కనిపిస్తున్న నడుం వంపుని చూస్తూ మోకాలపై కూర్చుని గోల్డెన్ హోల్ని చిన్నగా పంటితో లాగడంతో ఈ లోకంలోకి వచ్చి నన్ను వెనక్కి నెట్టి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళింది ఈ వేద. ఇది ఏదో ఒకరోజు నన్ను రాక్షసుడిని చేసేదాకా ఊరుకోదు అనుకుంటూ వేగంగా వెళ్ళి వెనక నుంచి ఫోర్స్గా హక్ చేసుకున్నా. ఎంతలా అంటే తన ఊపిరి ఆగేలా సెగలు పెడుతున్న సొగసుని అందుకోమని అంటుంటే ఎందుకో ఏం ఆలోచించలేదు. అందుకోవాలి అనే తపన నాది మాత్రమే అయితే ఎలా? చెంత చేరిన కాంత కూడా వలిచాలగా నన్ను మరి. కాటుక కళ్ళల్లో నా మీద ప్రేమే కనిపిస్తున్నా చెప్పాలిగా నాకు కూడా తెలిసేలా. దాచేస్తుంది నా మీద ఉన్న ప్రేమ కూడా. Veda version. Hey, look into my eyes అని హస్కీ వాయిస్తో అన్నాడు బీస్ట్ నన్ను. దాంతో సూటిగా చూడలేక పక్కకి తిరిగిన నన్ను నా ముఖాన్ని తన వైపుకు తిప్పుకుని చూడవే నన్ను అని అన్నాడు బీస్ట్. అన్న మాట కూడా ఎక్కడో నూతి నుంచి వచ్చింది. అసలు నేను మాట్లాడింది సిద్ధార్థ్ రెడ్డికి వినిపించిందో లేదో కూడా తెలీదు. ఎందుకు హైడ్ చేస్తున్నావు? నేనంటే ఇష్టం ఉన్నా తెలియాలి నాకిప్పుడు. వాడి వల్లేనా? నా నుంచి వచ్చే సైలెన్స్ని అర్థం చేసుకుంటూ ఫైన్, దాని గురించి అయితే అస్సలు ఆలోచించకు, నేను చూసుకుంటాను సరేనా అంటూ వెనుక నుండి హక్ చేసుకుంటూ చెప్పాడు సిద్ధార్థ్ రెడ్డి నాతో. స్టాప్ని గడగడలాడించే సింహం నా ముందు ఇలా సాఫ్ట్ టోన్తో మాట్లాడుతుంటే నచ్చేసింది నాకు. కానీ భుజం మీద సాగుతున్న అతడి మీసాల రాపిడికి తెలియని తమకం మొదలై పైట అంచుని పట్టుకుని నలిపేశాను చిత్తు చిత్తుగా. అయినా నేను అన్నీ చెప్తేనే ఏదో తెలుస్తున్నట్టు, ఏం తెలియనట్టు అసలు ఎలా అడుగుతున్నాడు? అయినా నేను ఇప్పుడే చెప్పను. నలిపి నలిపినట్టు నా మేనిని బీస్ట్ చూపులతోనే తడిమి తడిపేసి నలిపేస్తాడు నన్ను చెప్తే. ఇంకేమైనా ఉందా? ఏయ్, అడిగితే ఆన్సర్ కూడా చెయ్యవే, నీలో నువ్వే ఆలోచించుకుంటున్నావు అని వేగంగా తన వైపుకి తిప్పుకున్నాడు బీస్ట్ నన్ను. తిరిగే ప్రాసెస్లో పడిపోతానేమో అని ఒక హ్యాండ్ బీస్ట్ భుజం మీద నిలిస్తే ఇంకొక హ్యాండ్ తన హార్ట్ మీద నిలిచింది.
తలెత్తి చూసిన నాకు బీస్ట్ నన్నే చూస్తూ ముద్దుకి best moment, you know this situation అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి నాతో. ఓరి నాయనో, పిల్లని ఆడుకోవడంలో ఇంకా అస్సలు కొంచెం కూడా గ్యాప్ ఇచ్చేటట్టు ఏం కనిపించేటట్టు లేదు నాకు. గబుక్కున అతని నుంచి దూరం జరిగి కింద పడిని షెడ్యూల్ చేసిన ఫైల్స్ అన్నీ ఏరి బీస్ట్ ముఖం దగ్గర పెట్టాను. దాంతో ఓ షెడ్యూల్ చెప్తావా నాకు, దా వచ్చి చెప్పు అంటూనే తన చైర్లో కూర్చున్నాడు సిద్ధార్థ్ రెడ్డి. ఏంటో అంత తేడాగా ఉంది అనుకుంటూనే దగ్గరికి వెళ్ళి చెప్తున్నా నేను. ఏవో డౌట్స్ ఉంటే బీస్ట్ అడిగితే కాస్త వంగి చెప్తున్నానా, నా మతి పోయేలా కన్నార్పకుండా నా నడుముకి లైన్ వేస్తున్నాడు. నేను చెప్పేది అసలు ఏమాత్రం వినకుండా. వెంటనే సరిచేసుకుని బీస్ట్ కేసి బుస కొడుతూ చూశాను. అంతే, నెక్స్ట్ మినిట్ తన ఒడిలో సెటిల్ అయి చేప పిల్లల గిలగిలా గింజుకుంటున్నా నా నోరుని మూసేశాడు సిద్ధార్థ్ రెడ్డి. నన్ను పట్టుకున్న క్షణమే నా నడుము అతడి ఉక్కు చేతిలో నలిగితే అతడు లాగిన వేగానికి నా పైట చెదిరి అందాలు బీస్ట్కి కనువిందు చేశాయి. ఇక అస్సలు ఆగలేని సిద్ధార్థ్ రెడ్డి నా పెదవులు రెండు బీస్ట్ పెదాల కింద చిత్రహింసలకు గురయ్యి చితికిపోయాయి. అనంతలా నలిపేశాడు నా పెదాలని సిద్ధార్థ్ రెడ్డి. నా పెదాలు మంట పడుతున్న ఓ పట్టాన అస్సలు వదలడే ఈ బీస్ట్ బండ వెదవ అని పైకే తిట్టేసి నా రెండు చేతులతో వెనక్కి తోస్తున్నా. ఇంకా నా రెండు చేతుల్ని తన చేతులతో వెనక్కి మడిచి ఇంకాస్త గాఢంగా కిస్ చేయడం మొదలుపెట్టాడు బీస్ట్. ఊపిరి ఆడక గిలగిల కొట్టుకుంటున్నా వదల్లేదు బీస్ట్. ఆఖరికి నా కంటి తడి స్పర్శ తెలిసాకే వదిలాడు నన్ను. ఇంకోసారి నా హ్యాండ్ బీస్ట్ చెంపని తాకింది ముచ్చటగా. కోపం వచ్చేసినట్టుంది బాగా. ఈసారి నా పైట లాగేసి దానికి రూమ్ ఓ మూలకి పడేసి నన్ను ఎత్తుకుని పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్ళి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్ రెడ్డి. అసలు కెలికి గిల్లుకోవడం అంటే ఇదేనేమో. నన్ను నేను తిట్టుకున్న ప్రయోజనం లేకపోయిందిక. అర్ధనగ్నంగా ఉన్న నేను క్రాస్గా వేసుకున్నాను నా చేతుల్ని నా ఎద మీద. వేగంగా ఊపిరి తీసుకుంటూ బీస్ట్ నుంచి దూరం జరిగి గది మూలకి వెళ్ళి నుంచున్న బిక్కుబిక్కుమంటూ సిద్ధార్థ్ రెడ్డినే చూస్తూ.
సిద్ధార్థ్ రెడ్డి మాత్రం బెడ్ మీద కూర్చుంటూ క్రాస్ లెగ్స్ వేసుకుని నన్నే స్టేర్ చేస్తున్నాడు. ఏం చేయకుండా ఎందుకు తీసుకొచ్చాడు నన్ను, ఏదో చేసేలాగా అసలు ఈ బిల్డప్ ఎందుకు అని సార్ అన్నానో లేదో లేచి నుంచున్న బీస్ట్ని బిక్కమొహం వేసి చూశాను. ఇంత భయం, ఈ బుద్ధి నన్ను కొట్టక ముందు ఉండాలి అని తన షర్ట్ బటన్స్ విప్పుతూ నా దగ్గరికి వస్తుంటే నా గుండెల్లో అలజడి మళ్ళీ మొదలైంది. అతడు పెట్టే హింసలు తట్టుకోలేక శాడిస్ట్ అని అరిచేశాను బీస్ట్ మీద. Oh really? Okay then let me, I will prove it baby. లేకపోతే నువ్వన్న మాటకి మాట వచ్చేది నాకు అంటూ నా దగ్గరికి వచ్చిన బీస్ట్ వాల్కి పిన్ చేశాడు నన్ను. అసలు నా హార్ట్ ఆగిందో కొట్టుకుంటుందో తెలియని స్టేజ్లో ఉన్న అప్పటికే ఎదపై ఉన్న చేతుల్ని బలవంతంగా లాగి వాల్ కానించి ఎగిరిపడుతున్న నా గుండెల్ని చూస్తూ తన పెదాలని ఉప్పొంగిన ఎదపై నొప్పి పుట్టేలా కొరికి వదిలాడు సిద్ధార్థ్ రెడ్డి. నాకు ఇష్టం లేదిలా పెళ్ళికి ముందు, కానీ తప్పించుకోవడానికి కూడా వీలు లేకుండా చేసేశాడు బీస్ట్. నొప్పికి రెండు కళ్ళు గట్టిగా మూశాను. కానీ నాకు ఇలా నచ్చడం లేదు అన్న నేనే అతడితో ఇంకా ముందుకు వెళ్ళిపోతానని అప్పట్లో ఊహించలేదు. ప్లీజ్ అన్నాను కళ్ళు రెండు చిన్నవి చేసి. లాభం లేదు, వెనక్కి నెట్టినా నో యూస్. కదలడే బండ బీస్ట్ ఒక్కసారి అన్నాడు బీస్ట్ నాతో. అర్థం కాక ఏంటి ఒక్కసారి అన్నాను ఆగని ఆత్రంతో. గట్టిగా గాలి పీల్చి వదిలి ప్రొసీడ్ అయిపోదామా అని చెవి దగ్గరికి వచ్చి అన్నాడు బీస్ట్. నా రెండు కళ్ళు పెద్దవి చేసి అదిరిపడి పారిపోవడానికి సిద్ధార్థ్ రెడ్డి హార్ట్పై కిస్ చేశాను. బీస్ట్ ఫ్రీజ్ అయిన క్షణం చప్పున చేతిని వదిలించుకుని పారిపోవడానికి వెనక్కి తిరిగాను. ఈలోపే ఎప్పుడు తేరుకున్నాడో నా నడుం పట్టి మరింత గట్టిగా పట్టుకున్నాడు సిద్ధార్థ్ రెడ్డి. నాకు బీస్ట్ పట్టుకున్న చేతిని వదలాలి అని అస్సలు లేదు, కానీ కాసేపు ఇక్కడే ఉంటే అన్నీ కానించేసేలా ఉన్నాడు. బిక్కు బిక్కుమంటూ వెళ్తాను సార్ అని అన్నాను. ఏమనుకున్నాడో మరి, లేదా నా కష్టాన్ని చూసి జాలిపడ్డాడో వదిలేశాడు సిద్ధార్థ్ రెడ్డి నన్ను. అంతే, ఇంకా తను వదలడం ఆలస్యం, కింద మీద పడుతూ ఎలా ఉన్నానో కూడా చూసుకోకుండా పరుగు పెట్టాను ఆఫీస్ క్యాబిన్లోకి నుంచి క్యాబిన్లోకి. కానీ అప్పుడే ఓనీ వేసుకోలేదని మర్చిపోయాను.
రూమ్లోనే ఉంది. వేరే ఓని ఉంటే వేసుకున్నానో లేదో బీస్ట్ వచ్చేశాడు. తన సీట్లో కూర్చుని రమ్మన్నాడు తన రెండు ఫింగర్స్ మూవ్ చేస్తూ, అచ్చం ఇంతకుముందు పిలిచినట్టే. అంతే, ఇప్పుడిప్పుడే కొట్టుకుంటున్న గుండె జారిపోతుంటే హెడ్ని 360 యాంగిల్స్లో రాను అని తిప్పేశాను గిరాగిరా. చిన్నగా నవ్వుతూ చూశాడు నన్ను సిద్ధార్థ్ రెడ్డి. అంతగా ఏం చేసేసానో అర్థం కాలేదు. కానీ మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు బీస్ట్ నా దగ్గరికి. బిక్కమొహం వేసి చూస్తున్నా నాకు అందంత దూరంలో నుంచున్నాడు. పిల్లాడు మంచి హుషారులో ఉన్నాడు నన్ను ఏడిపించడానికి అను కళ్ళు పైకెత్తి చూశాను. అంతే, నన్ను తన వైపుకి అదుముకున్నాడు సిద్ధార్థ్ రెడ్డి. అతడి పెదవంచున నవ్వు మెరిసి మాయమైంది. సిద్ధార్థ్ రెడ్డి పెదవి ముద్రలు నా పెదవిపై తీపి అచ్చుల్లా నిలిస్తే నా కింద పెదవిని లీక్ చేసి వదిలాడు బీస్ట్. ఎడదగని ఆ ముద్దుకి ఆవేశం ముడిపడని నా రెండు చేతులు మళ్ళీ నా నడుంపై నిలిస్తే ఇంకోసారి సిద్ధార్థ్ రెడ్డి టచ్కి కమిలి సోలి వాలిపోయాయి అవి ఈసారి. తీరని తమకం, ఆపలేని అద్దు, నా బలహీనత అయితే ఇక నా వల్ల కాలేదు. ఇక్కడే ఉంటే ఇంకేమైపోతుందో అని సిద్ధార్థ రెడ్డిని తోసి పారిపోయాను. షెడ్యూల్ చేసిన పేపర్స్ ఆల్రెడీ టేబుల్పై ఉండడంతో. ఈసారి నాకు వినిపించేటట్టే పైకే నవ్వేశాడు సిద్ధార్థ్ రెడ్డి. అది విని వెనక్కి తిరిగి చూశాను. కానీ ఇక ఆగలేదు. పరుగు నా క్యాబిన్ దాకా వెళ్ళేంతవరకు ఆగలేదు. రెడ్డి గారికి తన ప్రియురాలి స్పర్శ మరింత కావాలనుంది. కానీ ఇప్పటికే ఏడుస్తానని తప్పక వదిలారు. బీస్ట్ వెచ్చని ఊపిరి ఇంకా నన్ను చుట్టుకున్నట్టే, నా మీదకి తన గాలి వదులుతున్నట్టే అనిపిస్తుంది. బీస్ట్ తనని తాకిన ప్రతి చోట సిద్ధార్థ్ రెడ్డి స్పర్శ తెలుస్తుంటే తనని ముట్టుకున్నట్టే, కిస్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. కంది చిక్కి బీస్ట్ చేతుల్లో నలిగిన నడుము ఇంకా అతడి చేతుల్లో నలుగుతూ ఉన్నట్టే అనిపిస్తుంది. దీన్నే హిల్యూజలేషన్ అంటారు అని అనుభవపూర్వకంగా తెలుస్తుంది నాకిప్పుడు. ఇది అసలు ఆఫీస్ అన్న విషయం మర్చిపోయి టేబుల్పై తలపెట్టి నాకు నేనే నవ్వుకున్నా. వస్తూ వస్తూ ఓసారి వెనక్కి తిరిగి సిద్ధార్థ రెడ్డిని చూశానా? ఆ చూపులో ఏముందో తెలీదు, కానీ తన ఫీలింగ్ తెలిసేలా నాకు మాత్రం నా ఊపిరి ఆగేలా నాకు మరింత క్లారిటీ వచ్చింది. అప్పుడే నా ఫోన్ రింగ్ అయింది అప్ప నుంచి. లిఫ్ట్ చేసి హలో అప్ప అన్నాను. కానీ అప్పటి వరకు ఉన్న ఆనందం నా ముఖంలో మాయమైపోయాయి.
ఎదురుగా కన్నింగ్ లుక్స్తో చూస్తున్న నంద చైతన్య చూశాను అప్పుడే. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకో అతడి ముఖం గర్వంతో వెలిగిపోతుంది. ఏదో సాధించాను అన్న ఆనందం. కానీ ఎందుకు? నన్నే చూస్తూ వెళ్ళిపోయాడు నంద చైతన్య. ఏదైనా జరగని నేను తెలపలేకపోయినా నా మనసులో ఏముందో బీస్ట్కి తెలుసు. సో ఫిగర్ కాకు అని నాకు నేనే చెప్పుకున్నా. అప్పుడు తెలీదు నాకు, నా పెదవి దాటి మాట బయటకు వస్తూనే సిద్ధార్థ్ రెడ్డి ఏదైనా చేస్తాడని. Thank you for watching.